మీకు తెలుసా, బ్రాహ్మణుడు అనేవాడు దేవాలయంలో అర్చకత్వం చేయడానికి అనర్హుడు. బ్రాహ్మణుడు కాకపోతే మరి ఇంకెవరు చేస్తారండి? వైష్ణవులు పురోహితం చేయడానికి అధికారులు కారా? ఏమిటి పిచ్చి ప్రశ్నలు అనుకుంటున్నారా? అనుమానం అంటూ వస్తే అది పెద్ద అనర్థమే, ముమ్మాటికి అనర్థమే. ఆ ఆలోచన ఎంతవరకు పోతుందో, ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో ఎవరు ఊహించలేరు. ఒకసారి మనస్సులో సంశయం అంటూ పడితే అది పోగొట్టుకోవడం చాలా కష్టం సుమా. గాన కోవిదుడు పద్మవిభూషణ్ శ్రీపతి పండితారాధ్య బాలసుబ్రహ్మణ్యం గారి మృతదేహాన్ని ఖననం చేయడానికి గల కారణం ఏమిటి? సాధారణంగా బ్రాహ్మణ వర్ణంలో దహన సంస్కారమే చేస్తారు కదా, అలాంటిది ఖననం చేయడం ఏమిటి? వారు జంగములా, శైవుల, వీరశైవుల, లింగాయతుల, శివార్చకుల, లేక బలిజల? అసలు ఇంతకు బ్రాహ్మణులా కాదా? ఇలా అనేక రకాల సంశయాలతో చాలామంది ప్రశ్నించారు. దానికి సమాధానంగా చాలామంది బాలసుబ్రహ్మణ్యం గారు బ్రాహ్మణ వర్ణానికి చెందిన ఆరాధ్యులు అనే శాఖకు చెందినటువంటి వారు, శైవారాధకులు కాబట్టి వాళ్ళ ఖననం మాత్రమే ఉంటుంది అని చెప్పారు. అవునా? అంటే వారు లింగదారులా? అవును. వైష్ణవంలో కూడా ఇలాగే ఉంటుందా? ఉండదు. మరి ఇతర శాఖల వాళ్ళకి ఎలా ఉంటాయి? వేరువేరుగా ఉండొచ్చు, ఒకే రకంగా ఉండొచ్చు. దాంట్లో ఆంతర్యం ఏమిటి? ఎందుకలా? ఎందుకంటే అదే ఎందుకు ఇన్ని రకాలు అని చాలామంది అంటూ ఉంటారు. హైందవేతరులు, వితండవాదులు, వ్యతిరేకవాదులు అనేక మంది బ్రాహ్మణుడిపై ఏ రకమైన సందు దొరుకుతుందా, సమాజంలో బ్రాహ్మణుడి స్థితిని, గౌరవాన్ని అగౌరవపరచాలని, అవహేళన చేయాలని వెయ్యి కళ్లతో వేచి చూస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అలాంటి కాలంలో మనలో మనకు ఎందుకు ఇన్ని రకాల ఆచరణలు, ఇన్ని రకాల పద్ధతులు, ఇన్ని రకాల ఆచరణలు ఎందుకు? మీలో మీరు ఇన్ని రకాల విభేదాలు పెట్టుకొని అధికారం కోసం, గౌరవం కోసం దేశాన్ని, ధర్మాన్ని ఉద్ధరించాలనే తాపత్రయం ఎందుకు అంటూ ప్రశ్నిస్తున్నారు. ఏం సమాధానం చెప్దాం? ఇలా నాతో ఒక సనాతన ధర్మ ఆచరికుడు, ధర్మాన్ని ప్రతిష్ఠితం చేయాలనుకునే మరో హిందూ, ఈ విధంగా ఒక వితండవాది తనను అడిగినటువంటి ప్రశ్నలను నాతో పంచుకున్నాడు. అతనికి ఒక్కడికే సమాధానం చెప్పడం కాదు, ఇలా ప్రతి ఒక్కడు ప్రశ్నించే ప్రమాదం ఉందని, ఇంకొకసారి ఎవడు బ్రాహ్మణ వర్ణంపై వేలెత్తి చూపకుండా తగు ఉచితమైనటువంటి రీతిలో దీనికి సమాధానం చెప్పడం ఉత్తమమని వీటి గురించి అన్వేషించగా వచ్చిన సమాధానాన్నే ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నా చిన్నతనంలో కూడా నేను చూశాను, ఇద్దరు శాస్త్ర పండితులు ఇలాంటి చర్చ చేయడం నాకు గుర్తుంది. ఎందుకు మనకిన్ని శాఖలు అని ఆనాడు నేను తెలుసుకున్నటువంటి కొంత జ్ఞానము మరియు నేను అన్వేషించింది ఈ వీడియోకు దోహదపడింది. ఆ శాస్త్ర పండితులు చర్చించిన విధానాన్ని, దాంట్లో ఉన్న ఆంతర్యాన్ని మాత్రమే కాస్త విశదీకరించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. ఇది నా సొంత అభిప్రాయం కాదు.
దయచేసి అన్యథా భావించరని నమస్కరిస్తూ హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అత్యవసరం. హైందవేతరులు, వితండవాదులు ఎక్కడైనా మిమ్మల్ని ఇలాంటి ప్రశ్నలు అడిగితే వారికి సమాధానం చెప్పడానికి ఉపయుక్తంగా ఉండే విధంగా ఈ వీడియో ఉండబోతుంది. ప్రతి హైందవుడు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి విషయాన్ని తెలుసుకుంటారని అభ్యర్థిస్తున్నాను. ఆ తర్వాత మీకు వచ్చినటువంటి సందేహాలను మరియు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలని కూడా అభ్యర్థిస్తున్నాను. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే మన ధర్మ సంబంధమైన విషయాల్ని యూట్యూబ్ కూడా పది మందికి ప్రచారం చేస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
ముందుగా బ్రాహ్మణ వర్ణంలో ఎందుకిన్ని శాఖలు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రాహ్మణ వర్ణం అనేది మహావృక్షం వంటిది. షణ్మతాలనే ఆరు ప్రధానమైనటువంటి కొమ్మలతో స్మార్తులని, ద్రావిళ్ళని, వైష్ణవులని, మధ్వలని, వైదికులని, శైవులని, శాక్తేయులని, పాంచరాత్రులని, వైఖానసులని, వీరశైవులని, చాత్తాద వైష్ణవులని, శ్రీ వైష్ణవులని ఇలా అనేక రకాల ఉపకొమ్మలతో, మళ్ళీ వాటిల్లో అనేకమైన ఉపశాఖలతో, పెద్ద పెద్ద ఆకులతో మహావృక్షంగా పరిఢవిల్లుతుంది బ్రాహ్మణ వర్ణం. ఈ మహావృక్షాన్ని రెండుగా విభజిస్తే, అంటే ఒకవైపు వైష్ణవం మరియు సౌరమతాలుండగా మరోవైపు శైవ, శాక్తేయ, కౌమార, గాణాపత్య మతాలుంటాయి. అన్ని మతాల వారికి ఆయా మూల దేవతలున్నారు, మూల దేవాలయాలు ఉన్నాయి. ఆయా మూల దేవతలను పూజించడానికి ఒక్కొక్కరికి విభేదాలు రాకుండా, ఎవరి పని వారు చేసుకునే విధంగా, పక్కవాడితో పని లేకుండా, పక్కవాడి పనిలో వేలు పెట్టకుండా ఉండడం కొరకు విజ్ఞులైన మన మహర్షులు, పండితులు ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క అధికారాలను ఇచ్చారని మనకు మహర్షుల ద్వారా తెలుస్తుంది. వైష్ణవ మతం ఆరాధించే దైవం సపరివార విష్ణుమూర్తి కాగా, సౌరమతానికి సూర్యనారాయణమూర్తి ఆరాధ్య దైవంగా ఉన్నారు. వీరి ఆలయాలు మరియు వారి అర్చనా విధులు వారి వారి ఆగమ శాస్త్రాలకు అనుగుణంగా జరుగుతుంటాయి. అలా భగవంతునికి చేయాల్సినటువంటి విధులను ఆయా మతాల్లో ఉన్నటువంటి శాఖలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధిని ఆపాదించారు. దీన్ని కాస్త వివరంగా తెలిపే ప్రయత్నం చేస్తున్నాను, కాస్త శ్రద్ధగా వినండి. వైష్ణవ మతంలో ప్రధానంగా మనకు నాలుగు శాఖలు కనబడతాయి. ఉపనయన అధికారం, మంత్రాధికారం ఉండుటయే బ్రాహ్మణుడికి ఇలాంటి అర్చనాధికారాలను కట్టబెడుతుంది. ఈ నాలుగు శాఖల వారికి ఉపనయనాధికారం ఉన్నప్పటికీ రెండు శాఖల వారికి మాత్రమే వారి వారి వ్యక్తిగత ఆగమ శాస్త్రాలు ఉన్నాయి. ఆయా శాస్త్రాలకు అనుగుణంగానే వాళ్ళు భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఆ నాలుగు శాఖలు, ఒకటి పాంచరాత్రుడు, వీళ్ళనే శ్రీ వైష్ణవులు అని కూడా అంటూ ఉంటారు. ఈ పాంచరాత్రులు నుదుట వై బొట్టును ధరిస్తారు, మధ్యలో ఎరుపు తిలకాన్ని పెట్టుకుంటారు. వీళ్ళ ఆగమమే పాంచరాత్రాగమం. మంత్రాధికారంతో పాటు ముందుగా భగవంతుణ్ణి అర్చన చేసే అధికారం మాకే ఇవ్వబడిందని వీళ్ళు అంటూ ఉంటారు. వేదాలతో సమానంగా ఈ భరత భూమిలో ఈ పాంచరాత్ర ఆగమం ఉండేది. ఇది ఆది నుండి వస్తున్నటువంటి అధికారంగా వాళ్ళు ప్రకటించుకుంటూ ఉంటారు. ఎందుకంటే దానికి ప్రమాణం స్కాంద పురాణంలో చెప్పబడినటువంటి ఈ శ్లోకం, ఋగ్యజుస్సామాథర్వాశ్చ భారతం పంచరాత్రకం మూల రామాయణం చైవ శాస్త్రమిత్యభిధీయతే అని ఈ శ్లోకం వీళ్ల వాదాన్ని బలపరుస్తుంది. స్కాంద పురాణంలో శాస్త్ర లక్షణాల గురించి చెబుతూ ఏవి అసలైనటువంటి శాస్త్రములు అని చెప్పే క్రమంలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, భారతము, పంచరాత్రకం అంటే పాంచరాత్రాగమము, మూల రామాయణం, ఇవి మూల శాస్త్రాలుగా ప్రతిపాదించారు. ఈ శ్లోకంలో రెండు చకారాలు ఉన్నాయి. ఆ చకారాలు ఒకటి స్మృతులను, మరొక చకారం పురాణాలను ప్రతిపాదిస్తుంది అని అని విజ్ఞులు చెబుతున్నారు. అందుచేత పాంచరాత్రాగమం ఈ భరత భూమిలో అత్యంత ప్రాచీనమైనదిగా వీళ్ళు పేర్కొంటారు. ఇక రెండవది వైఖానసులు. వీళ్ళు నుదుట యో బొట్టును ధరిస్తారు. వీళ్ల ప్రామాణికం వైఖానసాగమం. ఆచార్యుడు విఖనస మహాముని. ఈ విఖనస మహాముని సాక్షాత్తు విష్ణు అంశతో విష్ణువుకే కుమారుడుగా జన్మించి కీర్తి పొందారని, బ్రహ్మతో సహా ఒకేసారి ఉపనయన సంస్కారం అయ్యిందని, విష్ణుమూర్తిని అర్చించడానికి ఒక అద్భుతమైనటువంటి ఆగమ శాస్త్రాన్ని రచించమని విష్ణుమూర్తి ఆదేశానుసారం భూలోకంలో నైమిషారణ్యాన్ని ఎంచుకొని వైఖానస కల్పసూత్రం రచించి తన శిష్యులైన భృగు, అత్రి, మరీచి, కశ్యప ఋషులకు ఉపదేశించాడని వేదోక్తి. పాంచరాత్రుల కంటే అత్యంత ప్రాచీనమైనది కాబట్టి దేవాలయంలో మంత్రాధికారంతో విష్ణుమూర్తిని అర్చించే అధికారం ఆగమశాస్త్రానికి అనుగుణంగా మాకు మాత్రమే ఉందని వీళ్ళు అంటూ ఉంటారు. అయితే కొన్ని చారిత్రక ఆధారాలు పరిశీలించగా చూస్తే అన్ని ప్రధానమైన వైష్ణవ దేవాలయాల్లో ముందుగా గర్భాలయంలో మూర్తికి ఈ వైఖానస సంప్రదాయ ప్రకారంగా అర్చన జరిగిన తర్వాతే మిగతా కార్యక్రమాలన్నీ పాంచరాత్రులు జరిపిస్తూ ఉంటారు, అలా జరిపిస్తూ వస్తున్నారు అనే ఆధారాలు మనకు కనబడుతున్నాయి. రామానుజాచార్యుల వారి కాలంలో కూడా, జీవితంలో కూడా తిరుమల వెంకటేశ్వరుడి అర్చనకు సంబంధించి సాక్షాత్తు వెంకటేశ్వరుడే వైఖానసుని అర్చన విధులు చేయమని ఆజ్ఞాపించారని, నేటికి ఆ ఆచరణ కొనసాగుతుందని చెప్తారు. కాబట్టి ఈ ఆధారాలను బట్టి చూస్తే ఇద్దరికి సమానమైన ఆధిపత్యాలు ఉన్నప్పటికీ దేవాలయంలో మంత్రంతో భగవంతుని ముందుగా పూజించే అధికారం వైఖానసులకు, ఆ తర్వాత ఉత్సవాది సమస్త కర్మలు చేయడానికి పాంచరాత్రులను విభజించారని తెలుస్తుంది అని విజ్ఞుల అభిప్రాయం. ఇక మూడవ వారు మధ్వలు. వీరు భగవంతుణ్ణి అర్చన చేసేటువంటి విధానం ఉన్నది, కానీ వీళ్లకు ప్రత్యేకంగా ఆగమశాస్త్రం అంటూ లేదు. వీళ్ళు ఉత్సవాలు చేయడం, భగవంతుని కళ్యాణాలు చేయడం వంటి వాటికి నియమితులుగా ఉన్నారని విజ్ఞుల ద్వారా తెలుస్తుంది. వీరు కూడా యూ బొట్టును చందనంతో పెడతారు. వీరు ప్రత్యేక వీరికి ప్రత్యేక ఆగమం అంటూ లేదు. వైష్ణవ ఆగమాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఈ మధ్వరు కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ ప్రాంతాల్లో అధికంగా విస్తరించి ఉన్నారని మనకు చారిత్రకంగా తెలుస్తుంది. ఇక నాలుగవ శాఖ చాత్తాద వైష్ణవులు. వీళ్లకు కూడా ఉపనయన సంస్కారం ఉన్నప్పటికీ రామానుజాచార్యుల వారి కాలంలో ఎక్కువగా వీళ్ళు ప్రాధాన్యత పొందారని మనకు చారిత్రకంగా తెలుస్తుంది. ఈ చాత్తాద వైష్ణవులకు ఆగమ శాస్త్రం అంటూ వీళ్ళకి లేదు. భగవంతుడికి ఎంతో శ్రద్ధతో చేయవలసినటువంటి అన్ని కర్మలలో వీళ్ళు సేవకులుగా నియమితులయ్యారని అంటారు. ఇక ఈ చాత్తాద వైష్ణవులకు శ్రీ రామానుజాచార్యుల వారు మొట్టమొదటిసారి అష్టాక్షర మంత్రాన్ని చెప్పింది వీళ్ళకేనని వాళ్ళ ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే రామానుజాచార్యుల వారి కంటే ముందు నుండి ఆ తర్వాత విష్ణు సేవలో తరిస్తున్న వాళ్ళల్లో వీళ్ళొకరు. వీళ్ళు కూడా వీళ్ళు కూడా నుదుటిపై వై బొట్టునే ధరిస్తారు. ఇది వైష్ణవ సంబంధితమైన దేవాలయాలలో ఆయా శాఖలకు అనుగుణంగా వాళ్లకు నిర్దిష్టపడినటువంటి పనులు. భగవంతుని ఆరాధనలో ఒకరి పని ఒకరు చేయకుండా ఎవరి పని వారు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇన్ని తెగలు ఏర్పడ్డాయని విజ్ఞుల అభిప్రాయం. ఇలాంటి విభజన మీకు శైవం వైపు కూడా కనబడుతుంది. ముఖ్యంగా శైవంలో ప్రధానంగా ఒకే ఒక్క ప్రధాన శాఖ ఉంది, అదే శ్రౌత శైవ సంప్రదాయము. దీన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళని ఆరాధ్యులు అంటారు. శ్రౌత శైవము అంటే శృతులు ప్రతిపాదించిన శైవం కాబట్టి వీళ్ళ సంప్రదాయాన్ని శ్రౌత శైవము అంటారు. ఉపనయన సంస్కారంతో పాటు వీళ్ళు లింగధారణ కూడా చేసుకుంటారు. వీళ్లకు మాత్రమే ఉపనయన సంస్కారంతో, మంత్రాధికారంతో, లింగధారణతో Shiva ఆరాధించే అధికారం కలిగి ఉంది. వీరి ఆగమాలు ఇరవై రెండు ప్రధానమైన ఆగమాలు ఉన్నప్పటికీ చంద్రజ్ఞానోత్తరాగమం, మకుటోత్తరాగమం, కారణోత్తరాగమం అంటూ మూడు రకాల ప్రధాన ఆగమాల ప్రకారం ప్రస్తుతం ఆచరించబడుతున్నాయి. వీళ్ళ ఆగమానుసారంగా దేవాలయంలో మంత్రాధికారంతో Shiva పూజిస్తారు, Shiva మాత్రమే పూజిస్తారు. వీళ్ళ ఆగమాలు ఎవరు రాసినవి కావు, అపౌరుషేయములు అని అంటారు. అంటే సద్యోజాత వామదేవ తత్పురుష అఘోర ఈశానమూర్తుల నుండి ఈ ఆగమాలు ఉద్భవించాయని వేదోక్తి. SP బాలసుబ్రమణ్యం గారు, కె విశ్వనాథ్ గారు, నటులు చంద్రమోహన్ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, శివానందమూర్తి గారు, ముదిగొండ శివప్రసాద్ గారు, జండుబాం వ్యవస్థాపక కాశీనాథుడు నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ ఆరాధ్యులే. అర్థమైందా? వీళ్లకు సహాయకుడుగా ఉత్సవాలు చేయడానికి, కళ్యాణాలు జరపడానికి, పరిచారక కర్మలు చేయడానికి మరో నాలుగు శైవ మతాలున్నాయి. ఆ నాలుగు శైవ మతాల గురించి గతంలో వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఒకసారి వెళ్ళి చూస్తే ఆ నాలుగు శైవ మతాల యొక్క సంపూర్ణ సమాచారం మీకు దాంట్లో దొరుకుతుంది. ఇలాగే మిగతా మతాల వారికి కూడా, అంటే శాక్తేయులు కానీ, గాణాపత్యులు కానీ, కౌమారులు కానీ, మిగతా మూడు మతాల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా వాళ్ళ వీళ్ళని అర్చించడానికి కూడా ఇలాగే వారి వారి శాఖలుగా విభజించబడి ఉంది. ఇక్కడ శైవులు ఆరాధ్యుల గురించి, వైష్ణవుల గురించి ప్రస్తావించబడింది, కానీ ఇక్కడెక్కడా కూడా వైదిక బ్రాహ్మణుల గురించి ప్రస్తావించబడలేదు. అంటే ఈ బ్రాహ్మణులకు అర్చనాధికారం లేదా అంటే అర్చనాధికారం లేకపోవడం కాదు, దేవాలయ అర్చకులుగా వీరెప్పుడూ నియమింపబడలేదు, అది వారి పని కాదు. మరి వీరేం చెయ్యాలి అంటే సాధారణంగా ఈ వైదిక బ్రాహ్మణుల్లో అనేక శాఖలున్నప్పటికీ మనకు రెండు విధాలుగా విభజన మాత్రం కనబడుతుంది. వైదికులు, నియోగులు. మంత్రాధికారంతో వేద పరిరక్షణ చేసేవాళ్లను వైదికులని, ఆ యోగం లేనటువంటి వారు నియోగులుగా పరిగణించారు. నియోగులు అడ్మినిస్ట్రేషన్ వైపు అంటే వ్యవహారాల వైపు ఉండేవారు. ఈ వైదికుల్లో స్మార్త సంప్రదాయాన్ని అనుసరించేటువంటి వాళ్లను స్మర్తులు అని పిలువబడేవారు. వీరందరి దేవతలను సమానంగా చూస్తూ వేదాధ్యయనం చేస్తూ వేద పరిరక్షణ చేస్తూ ఉండేవారు. వీళ్లకు దేవాలయార్చనాధికారం లేదు, కానీ వీళ్లకు ఆపాదించిన కర్మలు మానవుడికి షోడశ కర్మలు చేయడం, పురోహితుడిగా ఉండటం, యజ్ఞ అనేక యజ్ఞ యాగాది వైదిక క్రతువులు చేయడం, చేయించడం, ఇలాంటి వాటిని ఇలాంటి వాటిని ఈ వైదికులకు ఆపాదించారు. ఈ విభజన అంతా కూడా విజ్ఞులైనటువంటి మహర్షుల చేత వారి సమక్షంలో ఎప్పుడో వేదకాలంలో ఆనాడే విభజించబడింది. అర్థమైందా? ప్రస్తుత కాలంలో అనేక మార్పులతో పాటు వేద పరిరక్షణ చేస్తూనే భుక్తి కొరకు స్మార్త వైదికులు, అర్థమైందా? స్మర్తులు అంటాం కదా, వాళ్ళు దేవాలయాలలో అర్చనా విధులు కూడా నిర్వహిస్తున్నారు. అది వాళ్ళకు అధికారం లేకపోవడం కాదు, ఉపనయన సంస్కారంతో వేదాధ్యయనంతో వాళ్ళకి సంపూర్ణమైన అధికారం ఉంది. కానీ ఎవరికి ఆపాదించిన పనులు వారే చేయాలన్న ఉద్దేశంతో స్మర్తులు పూర్వకాలం నుండి అర్చనా విధులకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఎవరి ఆగమానుసారంగా వాళ్ళు వాళ్ళ దేవాలయాలు ప్రతిష్టలు చేసుకున్నా లౌకికంగా అన్ని కర్మలను అన్ని దేవతా ప్రతిష్టలను చేసేటువంటి వాళ్ళు ఈ స్మర్తులే. అర్థమైందా? మాలో మాకు ఎన్ని విభజనలు ఉన్నప్పటికీ అందరి గమ్యం ఒక్కటే, అదే భగవంతుడు. అందరి ఆచరణ వేద పరిరక్షణే. మీలాంటి హైందవ వ్యతిరేకవాదులు, హేతువాదులు, వితండవాదులు ఎంతమంది ఎన్నో రకాలుగా ప్రలోభాలకు గురి చేసినా చలించేవాడు కాడు బ్రాహ్మణుడు. అర్థమైందా? ఇంతకంటే ఏం మాట్లాడదలుచుకోవడం లేదు. ఇక్కడ వరకు వీడియోను చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా వీడియో కంటెంట్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు వచ్చినటువంటి సందేహాలను మరియు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. వితండవాదులు, హేతువాదులు సైతం సంపూర్ణమైన అభిప్రాయాలు రాయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చంద్రశర్మ. నమస్కారం.